హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu Khammam real estate YouTube channel. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ షేర్ చేసుకోండి. ఆల్రెడీ Hanuman Nagar వెంచర్ గురించి మీకు వీడియో చేశానండి. సో చాలా చాలా సక్సెస్ఫుల్గా రన్నింగ్ అవుతుంది. ఆల్రెడీ కొన్ని ప్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పుడు khammam టు ఇల్లందు హైవే మనకు ఆల్రెడీ తెలుసు. రఘునాథపాలెం నుంచి పండితాపురం వరకు కూడా నిధులు మంజూరు అయ్యాయి. అదేవిధంగా థర్టీ ఎయిట్ క్రోర్స్ పెట్టి అది ఫోర్ లైన్ హైవే శాంక్షన్ అయింది, వర్క్ స్టార్ట్ అవబోతుంది. అదేవిధంగా మెడికల్ కాలేజ్ కూడా అనౌన్స్మెంట్ చేశారు, అది కూడా తెలుసు. సో ఈ హైవేలో గజం తొమ్మిది వేల ఆరు వందలు కానివ్వండి, వెస్ట్ ఫేసింగ్ ఈస్ట్ ఫేసింగ్ తొమ్మిది వేల ఎనిమిది వందలు కానివ్వండి, ఎక్కడ లేదండి. సో ఈ హనుమాన్ నగర్లో మాత్రమే ఉందండి. అందువల్లనే ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉంది అనుకున్నారో వెంటనే లేట్ చేయమాకండి. ఎందుకంటే కొన్ని ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఎలక్షన్స్ తర్వాత ఈ వెంచర్లో ప్లాట్స్ ఇంకా మిగలవండి. ఓకేనా? ఆల్రెడీ సైట్లకు వెళ్తూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నారు, చాలామంది బుక్ చేసుకుంటూనే ఉన్నారు. ఈ ఏప్రిల్ మే నెలలో చాలా ప్లాట్స్ బుక్ అవుతున్నాయండి. సో నా సబ్స్క్రైబ్స్ కానివ్వండి, చూసే వాళ్ళకి, వీడియో చూసే వాళ్ళకి వెంటనే ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కొన్ని ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. మీకు బ్యాంక్ లోన్ కూడా అందుబాటులో ఉందండి. ఈ వెంచర్లో హ్యాపీగా మీరు రెండు వందల గజాలు కానివ్వండి, నూట ఎనభై మూడు గజాలు కానివ్వండి అందుబాటులో ఉన్నాయి. ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇంకా లేట్ చేసుకోమాకండి, ఎందుకంటే లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. మీకు ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయినాయి. dtcp with RERA అప్పుడు లేఅవుట్. ఓకేనా? మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.